శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రేపు గరుడ సేవను నిర్వహించనున్నారు. ఇందుకోసం టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. శ్రీ మలయప్ప స్వామి విశేషమైన గరుడ వాహనంపై సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు విహరిస్తారు. తిరుమల కొండపై మంగళవారం శ్రీవారి గరుడ సేవ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు దాదాపు రెండు లక్షల మంది భక్తులు గ్యాలరీల్లో వేచి ఉంటారు. గరుడ సేవ దర్శనం కోసం inner ring road, outer ring రోడ్లో వేచి ఉండే భక్తులకు Supatham, south west corner, Govinda నియమం, నార్త్ వెస్ట్ గేట్, నార్త్ ఈస్ట్ గేట్ల ద్వారా దర్శనం కల్పిస్తారు. వారి సౌకర్యార్థం అన్ని పాయింట్ల వద్ద అవసరమైన సైన్ బోర్డులు ఏర్పాటు చేస్తారు. భక్తులు లగేజీని తీసుకెళ్లకుండా ఈ పాయింట్లలోకి ప్రవేశించాల్సి ఉంటుంది. భక్తుల భద్రత, సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని తిరుమల ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాల రాకపోకలకు అక్టోబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు రద్దు చేశారు. భక్తుల భద్రత దృష్ట్యా తిరుమలలో ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు ప్రజా రవాణాను వినియోగించుకోవాలని టీటీడీ సూచించింది. దాదాపు మూడు వేల రౌండ్ ట్రిప్పుల ద్వారా ఆర్టీసీ బస్సుల్లో మూడు లక్షల మందిని తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుపతి, కడప, చిత్తూరు, శ్రీకాళహస్తి రూట్లలో కూడా పార్కింగ్ స్థలాల నుంచి తిరుమలకు వెళ్లేందుకు ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేశారు. పార్కింగ్ స్థలాలను సులభంగా గుర్తించడానికి క్యూఆర్ కోడ్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. తిరుమలలోని బాలాజీ నగర్, కౌస్తుభం ఎదురుగా రాంబాగీచా బస్టాండ్, ముల్లగుంట ప్రాంతాల్లో దాదాపు ఇరవై ఐదు చోట్ల తొమ్మిది వేల వాహనాలకు సరిపడా పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. తిరుపతిలోని అలిపిరి పాత చెక్ పాయింట్ వద్ద రెండు వేల ద్విచక్ర వాహనాలు, Vinayaka Nagar quarters, Nehru municipal park, Bharatiya Vidya Bhavan, Devlok, అదనంగా శ్రీవారి మెట్టు వద్ద నాలుగు చక్రాల వాహనాల పార్కింగ్ ఉంటుంది. భక్తులు గరుడ సేవను వీక్షించేందుకు మాడవీధులు, మ్యూజియం, వరాహస్వామి విశ్రాంతి భవనం, అన్నదానం కాంప్లెక్స్, రంభగీచ విశ్రాంతి భవనం, ఫిల్టర్ హౌస్ తదితర ప్రాంతాల్లో ఇరవై ఎనిమిది భారీ హెచ్డి డిజిటల్ స్క్రీన్లను ఏర్పాటు చేశారు. గరుడ సేవను పర్యవేక్షించేందుకు పన్నెండు వందల యాభై మంది టీటీడీ నిఘా భద్రతా సిబ్బంది, ఐదు వేల మంది పోలీసులతో పాటు ఆక్టోపస్, గ్రే హౌండ్స్ బృందాలను కూడా ఏర్పాటు చేశారు. అన్నప్రసాదం, తాగునీరును భక్తులకు అందుబాటులోకి తెచ్చారు. శ్రీవారి సేవకులు అన్ని గ్యాలరీలు, వెలుపలి ప్రదేశాలలో భక్తులకు సేవలు అందిస్తారు. భక్తులకు వైద్య సేవల కోసం మాడవీధుల్లో నాలుగు మూలల్లో మొబైల్ క్లినిక్లు, పన్నెండు అంబులెన్స్లు, వైద్యులు, పారామెడికల్ సిబ్బందిని అందుబాటులో ఉంచుతున్నారు. తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో పూర్తిగా నిండి ఉన్నాయి. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది. శ్రీవారిని ఆదివారం ఎనభై ఆరు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది భక్తులు దర్శించుకున్నారు. ముప్పై ఏడు వేల నూట డెబ్బై మూడు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. ఆదివారం హుండీ ఆదాయం మూడు పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయలు వచ్చింది.